అందరూ ఒక్కసారి ఓంకారం చెప్పి
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు బేతంచెర్ల పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి నియోజకవర్గంలోని బేతంచెర్ల టౌన్, బేతంచెర్ల రూరల్ కార్యకర్త సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పార్టీ ఆదేశం మేరకు జిల్లా కేంద్రంలో అన్ని అసెంబ్లీ పరిధిలోని పార్టీ ముఖ్య నాయకులతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బేతంచెర్ల అర్బన్ రాష్ట్రంలో పార్టీ కూటమిలో భాగంగా ఉంది. కూటమిలో భాగంగా ఉన్నందుకు ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ ఈ మండలాల్లో ఎలా ఉంది, మరి భవిష్యత్తులో వారి కార్యాచరణ ఒకటి చర్చించుకోవడం, అంతేకాకుండా వరదలు ప్రకృతి వలన సంభవిస్తున్న విషయాల మీద భారతీయ జనతా పార్టీ పాత్ర ఏంటి, వారి బాధ్యత ఏంటి, మరి ఇవన్నిటి మీద ఒకసారి వారితో చర్చించుకోవడం, అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ అయినందువల్ల రాజకీయంగా ఇక్కడ ఎదగడానికి, నిలదొక్కుకోవడానికి ఏమి చేయాలి అనే ఒక కార్యాచరణ సీనియర్ నాయకులతో చర్చించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం స్థానిక సంస్థలకు పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యం. ఎందుకంటే కూటమిలో భాగంగా ఉన్నాం. మరి రాబోయే ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది పార్టీ. మరి వారికి అర్హులను గుర్తించడం, గుర్తించిన వారికి టికెట్ వచ్చేలాగా కూటమి పార్టీలతో మాట్లాడడం, మరి టికెట్ మీద పోటీ చేసిన ప్రతి పార్టీ నాయకుడిని కూడా గెలిపించే బాధ్యత తీసుకోవడం, ఈ అన్నిటి మీద చర్చించడానికి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన చాలా ఎక్కువ బాధ్యత ఉంది. ఎందుకంటే రాజకీయంగా ఏదైనా భారతీయ జనతా పార్టీలో పార్టీకి ఏం చేశాం, సమాజానికి ఏం చేశాం అనే వాళ్ళు తప్ప పార్టీ మాకేం చేసింది అని ఆశించి వచ్చేవారు భారతీయ జనతా పార్టీలో ఉండరు. కాబట్టి మరి స్థానిక సంస్థలకు వెళ్తున్నామంటే ముఖ్యంగా సమస్యల పట్ల అవగాహన, ప్రజలతో సత్సంబంధాలు, కూటమి నాయకులకు కూడా మనం గుర్తింపు వచ్చేలాగా రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన ప్రతి ఆదేశాన్ని కూడా పనిచేస్తూ ప్రజలతో మమేకమై వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే దృష్టికి, మా ద్వారా రాష్ట్ర పార్టీకి తెలియజేసే వారిని గుర్తించడం, నిత్యం వారిలో ప్రజలతో ఉంటూ మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మీడియా ముఖంగా కోరుకుంటున్న అంశం ఏంటంటే, ఏదైనా మీరు కూడా సమస్యలను భారతీయ జనతా పార్టీ దృష్టికి నాయకులకు తీసుకురావాల్సిందిగా కోరుతూ, ఇక్కడ చేస్తున్న కార్యక్రమాల్లో ఎక్కడైనా కూడా సమస్య పట్ల భారతీయ జనతా పార్టీ స్పందిస్తున్న తీరును మీరు పత్రికా ముఖంగా తెలియజేయాల్సిన తెలియజేయవలసిందిగా కోరుతూ, అమ్మ ఒకసారి అభిరుచి మధు అనే నేను భారతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను. ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను. మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను. యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను. పర్యావరణపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను. అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రా ప్రాధాన్యత ఇస్తాను. కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలనే మాట్లాడతాను.
ఇంట స్వదేశీ, ఇంటింటా స్వదేశీ.
భారత్ మాతాకి.